అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి.కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 25వ భాగాన్ని వినేద్దామండి. కాలం ఎవరి కోసమూ ఆగదు. మీ బతుకులు మీవి, నా దారి నాది అన్నట్లు తిరుగుతూనే ఉంది. జయంతి ఇంట్లో నుంచి బయటకొచ్చి 5 ఏళ్లు దాటింది. జయంతి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాక 3 నెలల తర్వాత లాయర్ నోటీస్ పంపించాడు శేషగిరి. నోటీస్ అందిన 4 రోజుల్లోగా తిరిగి రాకపోతే కోర్టు ద్వారా విడాకులు తీసుకుంటానని. జయంతి జవాబు ఇవ్వలేదు. మరో నెలకి రెండో నోటీసు. టైం అయిపోయింది. జవాబు రాలేదు. ఇదే ఆఖరి అవకాశమని జయంతికి తెలుసు. అతను లాయర్ల సలహా తీసుకొనే రూల్స్ ప్రకారం నోటీస్ పంపుతున్నాడని. 6 నెలల తర్వాత భార్య తనను వదిలి వెళ్ళిపోయింది. ఎన్నిసార్లు అడిగినా నోటీస్ పంపినా రాలేదు కనుక విడాకులు ఇప్పించమని అర్జీ పెట్టుకున్నాడు. కేసు హీరింగ్కి వచ్చింది. జయంతి తనకెవరూ లాయర్ అక్కర్లేదంది. జడ్జి మిసెస్ రంగరాజన్ జయంతిని కాస్త ఆశ్చర్యంగా చూసి, లాయర్ వద్దంటున్నావు, అసలు కాపురం వదులుకోవాలి అన్న నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? నిన్ను అతను హెరాస్ చేశాడా? క్రూయల్గా ట్రీట్ చేశాడా? నిన్ను అవమానించాడా? ఏ కారణం వల్ల ఇంట్లో నుంచి బయటికి వెళ్ళావు అని అడిగింది. జయంతి ఏమాత్రం తొట్రు పడకుండా, అతను నన్ను శారీరకంగా ఏమీ టార్చర్ చేయలేదు. అతను నా ఎక్స్పెక్టేషన్కి తగినట్లు ప్రవర్తించలేదు. మా మనసులు కలవలేదు. కేవలం శరీరాలు కలుపుకునే కాపురం కాదు నాకు కావలసింది. అందుకే అతనితో పడక ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను అని నిర్భయంగా చెప్పింది. ఆవిడ మరింత ఆశ్చర్యంగా, ఇది విడాకులకి చాలా చిన్న విషయమని నీకు అనిపించడం లేదా అంది. మీకు చిన్న విషయమే కావచ్చు, కానీ నాకు అలా అనిపించలేదు. ఆవిడ ఒక్క క్షణం ఆలోచించి, ఈ 6 నెలలు మీరు విడిగా ఉన్నారు. మీ ఇద్దరి ఆలోచనల్లో ఏమన్నా మార్పులు వచ్చుండొచ్చు. మరోసారి కలిసి బ్రతికేందుకు ప్రయత్నించడంలో తప్పు లేదని నాకు అనిపిస్తుంది. ఇంకొక ఛాన్స్ తీసుకోండి అంది సాలోచనగా చూస్తూ. వద్దు your honour, మరొకసారి ప్రయత్నించాలి అన్న భావన కలిగించే బంధం మా ఇద్దరి మధ్య అసలు ఏర్పడలేదు. కనీసం విడిపోయి తప్పు చేశానన్న భావము, పశ్చాత్తాపం నాలో కలగడం లేదు. అనవసర కాలయాపన లేకుండా విడాకులు మంజూరు చేయండి. నువ్వు అతని నుంచి ఏమన్నా ఆశిస్తున్నావా? లేదు your honour, అతనితో నేను కాపురం చేసింది 3 నెలలు. అతనికి నేను ఇచ్చింది ఏమీ లేదు కనుక అతని నుంచి నేనేం ఆశించడం లేదు అని నిజాయితీగా చెప్పింది. ఆ మాటకి జడ్జి మెచ్చుకున్నట్టు చూసింది. Are you sure అంది మరోసారి.
మరోసారి ఛాన్స్ మీకు కావాలా? శేషగిరిని అడిగింది ఆవిడ. అతను తల అడ్డంగా తిప్పాడు. జడ్జి ఒక్క క్షణం ఆలోచించి విడాకులు మంజూరు చేస్తూ సంతకం చేసేసింది. తర్వాత శేషగిరి 4 నెలలకే పెళ్లి చేసుకున్నాడు. కావాలనే శుభలేఖ జయంతి బ్యాంక్ అడ్రస్కి స్వహస్తాలతో రాసి పంపాడు. గోపాలకృష్ణ ద్వారా ఈసారి అతను ఉద్యోగం చేసే అమ్మాయిని కాక ఇంటర్ చదివి మానేసిన ఓ మామూలు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని వింది. పాపం మానవుడు, మళ్ళీ ఉద్యోగం చేసే అమ్మాయిని చేసుకోవడానికి భయపడ్డాడు అనుకొని నవ్వుకుంది. ఇంటి నుంచి వచ్చేసిన ఒక ఏడాదికి జయంతికి ప్రమోషన్ మీద నిజామాబాద్ బ్రాంచ్కి బదిలీ అయింది. ఊర్లో ఉన్న ఈ సంవత్సరంలో జయంతి దాదాపు అందరికీ దూరంగా ఒంటరిగానే గడిపింది. ఏ 15 రోజులకో ఓ ఆదివారం ఇంటికెళ్ళి తల్లి తండ్రిని చూడడం, మరో ఆదివారం దమయంతి ఇంటికి వెళ్ళేది. వాళ్ళ పాపకి అత్తగారి పేరు కలిసొచ్చేట్టు లక్ష్మికి తోడుగా నిత్యలక్ష్మి అని పేరు పెట్టారు. పాప తెల్లగా బొద్దుగా ఎంతో ముద్దుగా ఉంది. ఇంట్లో అందరికీ పాప అంటే ఎంత ప్రాణమో. ఇంట్లో ఉన్నంతసేపు గోపాలకృష్ణ పాపని వదలడు. అత్తగారైతే మనవరాల్ని ఎంతో ముద్దు చేస్తుంది. మా అత్తగారుండబట్టి నిశ్చింతగా ఆఫీస్కి వెళ్ళగలుగుతున్నాను అనేది దమయంతి. చిన్నపిల్లలంటే దూరంగా ఉండే జయంతి ముద్దుగా ఉన్న నిత్యని దగ్గరికి తీసి ముద్దులాడేది. తనలో వయసుతో వచ్చిన మెచ్యూరిటీనో పిల్లతో అటాచ్మెంట్ పెరగడమో కానీ రోజు రోజుకి పాపకి బాగా దగ్గరవసాగింది జయంతి. దమయంతి వారిస్తున్న బోలెడు బొమ్మలు, డ్రస్సులు కొని బాగా ముద్దు చేసేది. దమయంతి గోపాలకృష్ణ జయంతి ఇంటికొస్తే మర్యాద చేసి ఆప్యాయంగా మాట్లాడేవారు తప్ప పాత సంగతులేమీ ఎత్తేవారు కాదు. అత్తగారు పాతకాలందైనా జయంతి సొంత వ్యవహారం గురించి ఏం కామెంట్ చేసేది కాదు. అమ్మాయి అంటూ ఆప్యాయంగా పలకరించేది. ఎప్పుడెళ్ళినా భోజనం చేయకుండా వెళ్ళనిచ్చేవారు కాదు. జయంతి ఒంటరి జీవితంలో దమయంతి ఇంట్లో ఉన్నంతసేపు మనసుకి హాయిగా ప్రశాంతంగా అనిపించేది. అంత ప్రశాంతత తల్లి తండ్రి దగ్గర కూడా దొరికేది కాదు. ఇంటికి ఏ 15 రోజులకో ఓసారి వెళితే తల్లి రా అనేది. భోజనం టైం అయితే భోజనం చేసి వెళ్ళు అనేది. తండ్రి ఓసారి చూసి బావున్నావా అనేవాడంతే. ఇంట్లో చేసిన ఏ ఊరగాయో పచ్చడో కందిపొడో తల్లి తీసుకెళ్ళనిచ్చేది. పండగలప్పుడు భోజనానికి రమ్మనేది.
జయంతి పుట్టినరోజున ఓ చీర కొనిచ్చేది. పెళ్ళైన కూతురు పుట్టింటికొస్తే ఏమేం చేస్తారో ఏమిస్తారో అలాగే జయంతిని ట్రీట్ చేసేదావిడ. ఎవరూ కూడా ఇంత ఒంటరిగా ఎలా ఉంటావు, అక్కడెందుకు ఇక్కడికి వచ్చే అనలేదు ఎప్పుడు. పద్మావతి వెంకటేశ్వరరావు ముందే నిర్ణయించుకున్నారు జయంతిని ఇంకా ఆమె దారిని ఆమెని వదిలేయాలని. కాపురం కావాలని వదిలి వెళ్ళిన కూతుర్ని ఇంట్లో పెట్టుకుని భరించే శక్తి లేదని పద్మావతి ఖచ్చితంగా అంది దమయంతి ఆ మాట అన్నప్పుడు. వద్దు తల్లి, దాన్ని అలా ఉండనీయండి, దాని బ్రతుకు దాన్ని ఎలా కావాలంటే అలా బ్రతకనీయండి. ఎప్పుడన్నా ఏదన్నా అవసరం వస్తే చూడగలం తప్ప దాన్ని ఇంట్లో పెట్టుకొని దాని తిక్కలు భరించే శక్తి నాకు లేదు. అయినా అది ఎవరూ అక్కర్లేదు అనుకున్నప్పుడు అలానే ఉండనిద్దాం అంది. పాపమమ్మా, అది అలా ఒంటరిగా ఉండడం ఎందుకు విరక్తిగా అంది వాసంతి ఓసారి పుట్టింటికి వచ్చినప్పుడు. అది ఒంటరి బ్రతుకు ఎంచుకున్నప్పుడు మనమేం చేయగలం విరక్తిగా అంది పద్మావతి. పోనీ మళ్ళీ పెళ్లి చేసుకోమనండి, దానికి ఎవరన్నా నచ్చితే చేసుకుంటే సరే, ఈసారి దానంతట దాన్నే చేసుకోమనండి అంది వాసంతి చెల్లెలి పట్ల సానుభూతితో. అది ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా తిన్నగా కాపురం చేస్తుందన్న నమ్మకం నాకు లేదు. అది ఎవరితోనూ సర్దుకోలేదు. చిన్న మాట అన్నా పడేతత్వం కాదు. భార్యాభర్తలన్నాక ఏదో మాట మాట వస్తుంది. నువ్వెంత అంటే ఏ మొగుడు భరించడు. అంచేత అది పెళ్లి జీవితంలో ఇముడుతుందని నాకు అనిపించడం లేదు. అయినా అది ఎవరినన్నా ఇష్టపడి చేసుకుంటానంటే మనమేం వద్దనం కదా. దానికి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. దాంతో అందరూ జయంతిని ఆమె ఇష్టానికి ఆమెను వదిలేశారు. వాసంతే ఓసారి ఉండబట్టలేక, జయంతి నీకెవరైనా నచ్చితే మళ్ళీ పెళ్లి చేసుకో, ఎన్నాళ్ళు ఇలా ఒంటరిగా ఉంటావే, ఈసారి నువ్వు ఎంచుకొని చూసుకో అంది. జయంతి విరక్తిగా నవ్వింది. చాలే, ఓ పెళ్లి చేసుకుని సుఖపడ్డానుగా, ఇంకో పెళ్లి కూడాను. నాకు అసలు ఈ మగాళ్ళని చూస్తే ఒళ్ళు మండుకొస్తుంది. ఇప్పుడు అలాగే ఉంటుంది. కొన్నాళ్ళకి ఒంటరితనం విసిగెత్తి అప్పుడు మొగుడు పిల్లలు కావాలనిపిస్తుంది. ఏ 40 ఏళ్ళు వస్తే ఇంకేం చేసుకుంటావు? చూద్దాం లేదు, నాకు నచ్చినవాడు కనిపించినప్పుడు ఆలోచిస్తాను, ఇప్పట్లో నాకేం వద్దు అంది జయంతి ముభావంగా. జయంతికి నిజామాబాద్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు పద్మావతి మనసులో కాస్త దిగులు పడింది. దూరం వెళుతుంది, ఒంటరిగా ఉండాలి, ఏమిటో దీని బ్రతికిలా అయ్యింది, తోడు నీడా లేకుండా చేసుకుంది అనిపించింది. ఓ 2 రోజులు కాస్త బాధపడింది మనసులో. వెంకటేశ్వరరావు ఉండబట్టలేక, ఇదేం చేస్తుందో అక్కడ, ఒంటరిగా ఎలా ఉంటుందో, ఏదో ఇన్నాళ్ళు మన దగ్గర కాకపోయినా ఊర్లో ఉండి కనిపిస్తుంది అని నిశ్చింతగా అనిపించేది అన్నారు.
జయంతికి ఉద్యోగంలో చేరాక మొదటిసారి పై ఊరు బదిలీ మీద వెళ్ళడం. ఇన్నాళ్ళు ఈ బ్రాంచ్ నుంచి ఆ బ్రాంచి అలా మేనేజ్ అయిపోయింది. ఇప్పుడు ప్రమోషన్ మీద ట్రాన్స్ఫర్. కాదనడానికి లేదు. వెళ్ళనంటే ప్రమోషన్ వదులుకోవాలి. అయినా కూడా ట్రాన్స్ఫర్ ఆక్కపోవచ్చు. జయంతికి ఒంటరిగా బొత్తిగా తెలియని చోటుకి వెళ్ళి ఉండాలన్న ఆలోచన బెంగగానే అనిపించింది. కానీ తప్పదని తెలుసు కనుక 2-3 రోజుల్లో మనసు కుదుటపరుచుకుంది. తన వాళ్ళందరికీ దూరంగా వెళ్ళడం, ముఖ్యంగా దమయంతి పాప బాగా మాలిమైంది. దాన్ని విడిచి దూరంగా వెళ్ళాలంటే బెంగగా అనిపించింది. ఏంటో ఇది ఇంత అలవాటైంది, I will miss her అంటుంటే గొంతు కాస్త పట్టుకుంది. కళ్ళల్లో నీటి పొర కదలాడింది. ఏమిటో అక్కయ్య, ఇన్నాళ్ళు ఏదో ఊర్లో ఉన్నావన్న ధైర్యం ఉండేది, ఇప్పుడు ఒంటరిగా వెళుతున్నావు దమయంతి బాధగా అంది. వారానికి రోజు ఫోన్ చెయ్యి, వెళ్ళగానే ఇంటి అడ్రస్ రాయి, 2-3 రోజులు సెలవు కలిసి వస్తే వస్తూ ఉండు అంటూ పద్మావతి పచ్చళ్ళు ఊరగాయలు అవి కట్టించి చెప్పింది. జయంతి వెళ్ళాక ఆవిడ కొంగుతో కళ్ళు తుడుచుకుంది. ఎంత విరక్తి పెంచుకున్నామన్నా తల్లిపేగు మరి. ఎవరినీ కేర్ చేయని మనస్తత్వం ఉన్న జయంతికి అత్తవారింటికి మొదటిసారి వెళుతున్నట్లు కన్నీళ్లు తిరిగాయి. జయంతి 3.5 ఏళ్ల తర్వాత మళ్ళీ ట్రాన్స్ఫర్ మీద హైదరాబాద్ వచ్చింది. అప్పటికి వాసంతికి రెండోసారి ఓ అమ్మాయి, దమయంతికి రెండోసారి కొడుకు పుట్టాడు. తమ్ముడు ఇంజనీరింగ్ అయ్యి బెంగళూరులో ఉద్యోగం వస్తే వెళ్ళాడు. తండ్రి రిటైర్ అయ్యాడు. జయంతికి తెల్ల వెంట్రుకలు అక్కడక్కడా వెండి తీగల్లా మెరుస్తూ కనిపించసాగాయి. హైదరాబాదులో ఉన్నన్ని రోజులు బాధించని ఒంటరితనం నిజామాబాద్ వెళ్ళిన దగ్గర నుంచి జయంతిని చాలా బాధించింది. హైదరాబాదు పుట్టి పెరిగిన, చదివిన ఊరు, ఉద్యోగం చేసిన ఊరు, తెలిసిన వాళ్ళు, స్నేహితులున్నారు. తన వాళ్ళంతా కనిపించేవారు. నిజామాబాద్ పెద్ద ఊరేం కాదు, బొత్తిగా పరిచయస్తులు లేరు. బ్యాంకు పని, ఇల్లు తప్ప బయటికి అడుగుపెట్టే ప్రసక్తే లేకుండా అయ్యి పుస్తకాలు, టీవీతో కాలక్షేపం తప్ప ఇంకేం లేదు. దాంతో ఒంటరితనంలో బాధ అర్థమవసాగింది. 2-3 రోజులు సెలవు వస్తే హైదరాబాద్ పరిగెట్టేది. వెళ్ళినప్పుడు దమయంతి పిల్లలతో, తల్లి తండ్రితో కలిసి ఉన్న 2 రోజులు మనసుకి ఎంతో హాయిగా, ప్రశాంతంగా ఉండేది.
పండగలకి, సెలవులకి వాసంతి వచ్చినప్పుడు తనే ప్రోగ్రాం వేసుకొని వెళ్ళేది. వెళ్ళినప్పుడు గోపాలకృష్ణ ద్వారా శేషగిరికి ఓ కొడుకు పుట్టాడని, దివాకర్కి కూతురు పుట్టిందని, అతనికి కర్నూలు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళాడని ఏవేవో కబుర్లు వినేది. ఓసారి సెలవు మీద వెళ్ళినప్పుడు ఉషారాణి అమెరికా నుంచి వచ్చి అక్కడుందని విని వచ్చి కలిసింది. స్నేహితురాళ్ళిద్దరూ 2 రోజులు కలిసిమెలిసి తిరిగారు. ఎక్కడెక్కడి కబుర్లు చెప్పుకున్నారు. జయంతిని చూసి ఉషారాణి చాలా బాధపడి చాలా హితబోధ చేసింది కూర్చోబెట్టి. అయ్యిందేదో అయ్యింది, పోనీ మళ్ళీ పెళ్లి చేసుకో జయంతి, నా మాట విను. పోను పోను ఈ ఒంటరితనం భరించడం కష్టమవుతుంది. ఎవరిని చేసుకోమంటావు? రోడ్డును పోయేవాణ్ణి చేసుకోనా? నాకెవరూ పెళ్లి చేసుకో తగ్గవాడు కనిపించలేదు ఇంతవరకు. అయినా పెళ్ళంటే నాకు భయంగా ఉంది ఉషా. రెండోసారి నాకు సరిపోయేవాడు దొరక్కపోతే అని భయమేస్తుంది. పిచ్చిగా మాట్లాడుకు జయంతి. సరిపోయేవాడంటే ఏంటి నీ ఉద్దేశం? నీ ఊహల్లో కోరుకున్నట్టు, కలల్లో ఊహించినట్టు ఏ మగాడు ఉండడు. మిస్టర్ పర్ఫెక్ట్ ఎవడూ ఉండడు. నువ్వు చూసుకోవాల్సింది చదువు, ఉద్యోగం, ఫ్యామిలీ. ఆ తర్వాత నీ అదృష్టం కొంత, నీ ఎఫర్ట్ కొంత కలిసి కాపురం సవ్యంగా నడవడానికి తోడ్పడుతుంది. లోకంలో ఎవడూ కూడా 100కి 100 పాళ్ళు పర్ఫెక్ట్గా ఉండరు. ప్రతి మనిషిలో ఏదో వీక్నెస్ ఉంటుంది. శ్రీధర్ అంత చదువుకున్నవాడు, అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. పైకి సరదాగా ఉంటాడు అందరితో. కానీ అతనెంత షార్ట్ టెంపరో తెలుసా? చిన్న చిన్న వాటికి విసుక్కుంటాడు. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూసినట్టు చూసి అరుస్తాడు. అతనికి తీసిన వస్తువు తీసిన చోట అంగుళం కదలకుండా ఉండాలి. నేను ఇలాంటివన్నీ చాలా లైట్గా తీసుకుంటాను. అతని వస్తువులు ఎవరూ ముట్టుకోకూడదు. మొదట్లో నాకు తెలియక తీసేదాన్ని. తొందరగా కోపం వచ్చేసి నా మీద ఎగిరేవాడు. నేను చిన్నబుచ్చుకునేదాన్ని. ఏమిటంత చిన్న విషయానికి రాద్ధాంతం చేస్తున్నాడని నాకు కోపం వచ్చేది. అరిచేదాన్ని, అలిగేదాన్ని. అతని ఒక్క విషయం తప్ప మిగతా అన్నిట్లో ఎంతో మంచివాడు. నేనంటే ఎంతో ప్రేమ. నాతో ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఉండలేడు. ఇంట్లో అన్ని పనులు చక్కబెడతాడు. నాకొక్కరోజు ఒంట్లో బాగలేకపోతే గిలగిల్లాడతాడు. ఈ మంచితనం ముందు అతని వీక్నెస్ నాకు కనిపించడం మానేసింది. అతను అరిచినప్పుడు జవాబివ్వకుండా ఊరుకునేదాన్ని. అతని వస్తువుల్ని వీలైనంత వరకు జాగ్రత్తగా పెట్టడం అలవాటు చేసుకున్నాను. నాకు అతనిలో ఈ గుణం నచ్చదు. నువ్వు అలా నన్ను అరిచి హర్ట్ చెయ్యకు అని మంచిగా అర్థమయ్యేట్టు చెప్పాను. ఇప్పుడు అతను కాస్త సర్దుకొని ఊరుకుంటున్నాడు.
అంటే నేను చెప్పేది ఏమిటంటే, అవతలి వ్యక్తిలో ఉన్న చెడ్డ గుణమో వీక్నెస్నో పట్టుకొని అదే మనం సాధించాలని చూస్తే అవతలి మనిషికి తిక్కరేగుతుంది, ఇంకా పంతం వస్తుంది. మంచిగా చెప్తే వినని వాళ్ళు ఉండరు జయంతి. మొగుణ్ణి గెలుచుకునే సాధనాలు ప్రతి ఆడపిల్ల తెలుసుకోవాలి. హా, ఈ కబుర్లకేంలే. శ్రీధర్ నిన్నంత ప్రేమగా చూశాడు కనుక అతను నిన్నెప్పుడైనా ఏమన్నా అంటే సర్దుకోగలిగావు. ప్రేమనేదే లేకపోతే, ఒకరి పట్ల ఒకరికి అనురాగం ఇష్టం లేకపోతే ఏం సర్దుకోమంటావు? శేషగిరి నన్ను ప్రేమగా చూస్తే నేను మాత్రం వినేదాన్ని కాదా? సరే, అతను నిన్ను ప్రేమగా చూడలేదు. నువ్వు అతన్ని చూసావా? నువ్వు అతని నుంచి ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావో అతను నీ నుంచి కొన్ని ఆశించి ఉంటాడు కదా. నీ వైపు నుంచి నువ్వు అతనికేమి ఇచ్చావు? అతనికేం కావాలి నా నుంచి? డబ్బు. డబ్బు తప్ప ఇంకేం అక్కర్లేదు. దానికోసమే చేసుకున్నాడు అతను, కసిగా అంది జయంతి. ఉషారాణి నవ్వింది. పోనీ ఆ డబ్బిచ్చి మనసు గెలుచుకోవడానికి నువ్వు ప్రయత్నించావా? లేదు. ఎందుకు ఇవాళ నా డబ్బులు అన్నావు. అది దెబ్బలాటికి ఆజ్యం పోసింది కదా. పెళ్ళయ్యాక నీ డబ్బు నా డబ్బు అంటే ఏ మగాడికన్నా ఏ ఆడదానికైనా కోపం వస్తుంది. ఇప్పుడు నేనంతా శ్రీధర్కే ఇచ్చేస్తాను. అతనే అంతా చూసుకుంటాడు. ఎంత ఇన్వెస్ట్ చేస్తాడో, ఎంత సేవ్ చేస్తాడో, ఎంత లోన్లు తీరుస్తాడో నేను అసలు పట్టించుకోను. ఇంటి ఖర్చులకి నా ఖర్చులకి నెల మొదట్లోనే తీసుకుంటాను. మిగతా బాదరబందరి అంతా అతనే చూసుకుంటాడు. బాగా మేనేజ్ చేసుకునే భర్త ఉన్నప్పుడు మనమెందుకు ఆ తలనొప్పి పెట్టుకోవడం? ఏమో జయంతి, జరిగిందంతా అందరూ చెప్పాక నీ నోట విన్నాక శేషగిరి కన్నా నీ తప్పే ఎక్కువ కనిపిస్తుంది. అతన్ని సరిగ్గా ట్యాకిల్ చేయలేకపోయావేమో అనిపిస్తుంది నాకు. అతని ఈగోని రెచ్చగొట్టావనిపిస్తుంది. చూడు జయంతి, ఈ భార్యాభర్తల సంబంధాల్లో బ్యాలెన్స్ సరిగ్గా ఉండాలంటే అతను ఎగిరినప్పుడు నువ్వు తగ్గాలి, నువ్వు ఎగిరినప్పుడు అతను తగ్గాలి. నేనేం తక్కువ, నాకేం అవసరం లొంగడానికి అనుకున్న నాడు ఈ గొడవలు తప్పవు. అయితే ఈనాడు మన అమ్మమ్మలు సహించినట్టు భర్తల జులుం సహించి పడుండమని నీలాంటి అమెరికాలో ఉండొచ్చిన వాళ్ళు అంటుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. మన ఆడవాళ్ళం ఎప్పటికీ మారం. మన హక్కుల కోసం మనం ఎప్పటికీ పోరాడకూడదా? ఇలాగే ఎన్ని తరాలైనా అణిగిమణిగి పడుండమనా మీ అందరి ఉద్దేశం? తీవ్రంగా చూస్తూ అడిగింది జయంతి. హక్కుల అణిచివేతల గురించి కాదు మనం మాట్లాడేది. నీ మొగుడు ఏ తాగుబోతో, ఉమనైజరో, శాడిస్టో అయ్యి శారీరకంగా మానసికంగా హింసిస్తూ అణగదొక్కాలని ప్రయత్నించినప్పుడు తప్పకుండా తిరగబడాలి. కానీ సంసారంలో చెలరేగే చిన్న చిన్న సమస్యలకి విపరీతంగా స్పందించి కాపురం చెడగొట్టుకోమని ఎవరూ చెప్పరు.
మన హక్కులకేం లోటు వచ్చింది జయంతి? చదువుకుంటున్నాం, ఉద్యోగం చేస్తున్నాం, మగాళ్లతో సమానంగా బయటికి వెళుతున్నాం, నచ్చింది కొనుక్కుంటున్నాం, తింటున్నాం, ఇల్లంతా మనమే చూసుకుంటున్నాం. మొగుళ్ళు ఇవన్నీ మనల్ని చేయొద్దని కట్టడి చేస్తే అప్పుడు తిరగబడాలి. చదువుకున్నాక ఉద్యోగం చేయడానికి వీల్లేదంటే తిరగబడవచ్చు. ఇంట్లో పడుండు వంట వార్పు చూసుకుంటూ అంటే ప్రతిఘటించవచ్చు. అంటే మొగుడు ఏమన్నా ఊరుకొని జీతం తెచ్చి అతని చేతిలో పోసి నీవే గతి నాదా అని పడుండాలంటావా? అలా అనక్కర్లేదు. ముందు అసలు మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంటే, అసలు ఆ అండర్స్టాండింగ్ కుదరడానికి ముందరే మీ ఇద్దరూ తగులు మొదలుపెట్టారు కదా. ఆ అండర్స్టాండింగ్ రావడానికి మొగుడుగా అతనేం ప్రయత్నించడు. అన్ని ప్రయత్నాలు ఆడవాళ్లే చేయాలి. అన్ని సహనాలు త్యాగాలు ఆడవాళ్లే అలవరుచుకోవాలి, ఎన్ని తరాలైనా. అవునా? శేషగిరి ఒక్కరోజైనా నాతో ప్రేమగా మాట్లాడలేదు. అతను ఏ విషయంలోనూ సర్దుకోలేదు. అన్నింటికీ నేనే సర్దుకుంటూ ఎన్నాళ్ళు ఉండమంటావు? నిజమే జయంతి, శేషగిరి కూడా కాస్త తెలివైన వాడైతే నీ మనసు గెలుచుకోవడానికి ప్రయత్నించి నిన్ను గుప్పెట్లో పెట్టుకునేవాడు. కొంతమందికి ఆ చాకచాక్యం ఉంటుంది. ఆడదాన్ని లొంగదీసుకోవడం అనేది అందరికీ వచ్చే కళ కాదు. అలా రాని మగవాళ్ళని మనమే తెలివిగా మార్చుకోవాలి. ఆ తెలివి నీలో లేకపోయింది. ఏ మగాడు పర్ఫెక్ట్ కాదని చెప్పాగా. ఆడదాని అదృష్టం కొద్దీ సౌమ్యుడైన మగాడొస్తే అతన్ని తనకు అనుగుణంగా మార్చుకోవడం ఆడదానికి సులువవుతుంది. మైనపు ముద్దని మన ఇష్టం వచ్చిన రీతిలో మలుచుకున్నట్లు నల్లరాయిని మలుచుకోలేం కదా. నల్లరాయిని మనం ఇష్టం వచ్చిన రీతిలో మలుచుకోవడానికి సుత్తి శానం కావాలి. చేతిలో విద్యా నైపుణ్యం ఉండాలి. అదే ఆడదానికి ఉండాలని అందరూ అంటారు. సరే, ఇప్పుడు ఆ గోలెందుకు? అయిపోయిందిగా. అతను తప్పో నా తప్పో అది హిస్టరీ అయిపోయింది విరక్తిగా అంది. అందుకే మరో పెళ్లి చేసుకో. ఈసారి ఈ అనుభవం కొత్త జీవితం ఆనందంగా గడపడానికి పనికొస్తుంది. జయంతి, ఒంటరిగా ఉండడం కష్టం. పెళ్లిలో ఎన్ని రకాల ఇబ్బందులున్నా అందరూ వివాహం వైపు ఎందుకు మగ్గుతారు చెప్పు? జీవితంలో ప్రతి స్టేజ్లో మార్పు ఉండాలి, మనిషి తోడుండాలి. చిన్నతనంలో తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, పెద్దయ్యాక భర్త, తర్వాత పిల్లలు, మనవలు. ఇలా జీవితంలో అన్ని దశల్లో మనకి మన వారనే వారు ఉండాలి. కష్టమో సుఖమో జీవితంలో ప్రతి దశలో మార్పు ఉండాలి. అరుచుకున్నా కరుచుకున్నా భార్యాభర్తల బంధమే చివరి వరకు నిలిచేది. ఈ ఒంటరి జీవితం కంటే అన్యోన్యత లేకపోయినా వివాహ జీవితమే నయమేమో అనిపిస్తుంది నీకు మరి కొన్నాళ్ళు పోతే.
జయంతి, నీకో తోడు నీడా ఉండాలి. నా మాట విను, పేపర్లో వెయ్యి. రెండో పెళ్లివాడా అనుకోకుండా బాగా చూసుకొని మాట్లాడి నచ్చిన వాడిని చూసుకో. చేసుకున్న వాళ్ళలో మైనస్ పాయింట్లు కాకుండా ప్లస్ పాయింట్లు వెతుక్కో, సుఖపడతావు. అమెరికా లాంటి దేశంలో కూడా ఇప్పుడు కుటుంబ జీవితం వైపు ఎక్కువ మంది మొగ్గుతున్నారు. ఎందుకంటావు? పెళ్ళిళ్ళు, విడాకులు, ఒంటరితనం సమస్యలు ఇవన్నీ అనుభవించేవారు వాళ్ళు. ఏవో కొన్ని సమస్యలున్నా ఒంటరి బ్రతుకు కంటే కుటుంబ జీవితమే నయమన్న నమ్మకం కలిగింది వాళ్ళకి. నాకు ఉద్యోగం ఉంది, నాకెవరూ లేకపోయినా బ్రతకగలను అనుకోకు. ఇది మిత్రురాలిగా నేనిచ్చే సలహా. బాగా ఆలోచించు. మరీ ఆలస్యం అవ్వకుండా ఎవరినో ఒకరిని చేసుకోవడానికి ప్రయత్నించు. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండినా అదే భాగ్యం అన్నాడో కవి. మనసున మనసు కలవకపోయినా బ్రతుకున తోడుండాలి జయంతి. ఉషారాణి జయంతి చెయ్యి ఆప్యాయంగా నొక్కింది. జయంతి కళ్ళు నిండుకున్నాయి. ఉషారాణి జయంతి భుజాల చుట్టూ చెయ్యి వేసింది ఓదార్పుగా. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 25వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. 26వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.